ఆళ్లగడ్డ పట్టణం పడకండ్ల కేపీజీ హై స్కూల్ నందు భారత స్వాతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ మరియు నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా జయంతిని ఘనంగా నిర్వహించారు. ఆళ్లగడ్డ పట్టణం పడకండ్ల కేపీజీ హై స్కూల్ నందు అపుస్మా అధ్యక్షుడు అమీర్ బాషా ఆధ్వర్యంలో భారత స్వాతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ మరియు నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. వారి చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు భగత్ సింగ్, గుర్రం జాషువా చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. భగత్ సింగ్ కు జై, భారత మాతాకి జై అంటూ, తెలుగు జాతి కవి సామ్రాట్ గుర్రం జాషువాకి జై జై అంటూ నినాదాలు చేశారు.
భగత్ సింగ్ షహీద్ భగత్ సింగ్ షహీద్ భగత్ సింగ్ భారత్ మాతా కి భారత్ మాతా కి. నవయుగ కవి చక్రవర్తి తెలుగు కవి సామ్రాట్ గుర్రం జాషువాజీకి, గుర్రం జాషువాకి, గుర్రం జాషువాజీకి.
వారు మాట్లాడుతూ నేటి విద్యార్థులు భగత్ సింగ్ ను ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో రఫీ, లక్ష్మీరెడ్డి, జమాల్ బాషా పలువురు పాల్గొన్నారు.
షహీద్ భగత్ సింగ్ ఎందుకంటున్నామంటే ఆయన మన దేశం కోసం, మన స్వాతంత్ర్యం కోసము ఇరవై మూడు సంవత్సరాల వయసులోనే మొట్టమొదటిసారి బ్రిటిష్ వారి యొక్క ఉరికమ్మని ఎక్కినాడు. అంటే మన భరతమాత దాచి కోసము మన దేశం అని చెప్పేసి ఉరికమ్మాన్ని ముద్దాడి బ్రిటిష్ వారిని గడగడలాంటి గొప్ప విప్లవ జ్యోతి ఎవరంటే ఈయన. అంటే విప్లవ జ్యోతి ఈయన. ఇంకిలాబ్ జిందాబాద్ అన్నారు. అంటే ఆ రోజుల్లోనే ఆయన ఏం చేశాడంటే ఈ కరపత్రాన్ని చల్లుతూ ఆ యొక్క కేంద్రం ఢిల్లీలో శాసనసభ మీదనే, కేంద్ర శాసనసభ మీదనే బాంబులు విసిరినాడు ఆయన. అంతటి గొప్ప సాహసవంతుడు ఆయన. అటువంటి ఆయన విప్లవం అని చెప్పేసి ఆ యొక్క సందర్భంలో కూడా యువతను ప్రజల మంచి చైతన్యం చేసి స్వాతంత్ర కట్టినటువంటి గొప్ప విప్లవ జ్యోతి ఈయన.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.